బ్రో, పుష్ప the rule మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
అన్న, పుష్ప the rule నిజంగా మన ఇండియా కాదు, పాన్ ఇండియా కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. మన గ్లోబల్ మూవీలో వన్ ఆఫ్ the best మూవీగా మారే ఛాన్స్ ఉంది. ఈ రికార్డులో అయితే అరాచకం చెప్పొచ్చు అన్న. నిజంగా మొన్న జరిగిన ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ గురించి మాట్లాడారో, సో అది కూడా మంచి బిజినెస్ రన్ అయింది. సో చూడన్న, ఒక్కొక్క వీడియో కూడా 84 మిలియన్స్ అవుతుంది అన్న, 84,000 మిలియన్స్ అవుతుంది. సో ఈ సినిమా ఫస్ట్ వీక్లోనే 1000 క్రోర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్న. 100% చాలా బాగుంది, మంచిగా ఉంది. దయచేసి నేను అక్కడక్కడ వింటున్నా, కర్ణాటకలో బాయ్కట్ చేస్తామంటారు, సో ఆంధ్రప్రదేశ్లో పిఠాపురంలో బాయ్కట్ చేస్తామంటారు. సో నాకంటే నేను కూడా మెగాస్టార్, నేను అయితే మెగా ఫ్యాన్, డయట్ ఫ్యాన్ అన్న. సో మేము ఎక్కడ కూడా మేము బాయ్కట్ చేస్తాం అనట్లేదు. కొంతమంది చూడండి, అందరికీ నిబ్బా ఫ్యాన్స్ ఉంటారు అన్న. పవన్ కళ్యాణ్ చాలా కొంతమంది నిబ్బా ఫ్యాన్స్ ఉన్నారు, అల్లు అర్జున్ కొంతమంది నిబ్బా ఫ్యాన్స్ ఉన్నారు. సో దయచేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రిక్వెస్ట్ చేస్తున్నా, మన పుష్ప మన సినిమా, మన మెగా ఫ్యామిలీ సినిమా, దయచేసి మన తెలుగు సినిమా, మన ఇండియన్ సినిమా ప్రపంచాన్ని ఏలబోతుంది. దయచేసి దాన్ని పుల్లలు పెట్టకండి, దాన్ని ఏదో చేయాలి, స్టార్టింగ్ సినిమా చూడకముందే సినిమా బాగాలేదని బ్యాడ్ రివ్యూ ఇవ్వటాలు బంద్ చేయండి. ఇది Pawan Kalyan fans sincere warning. At the same time Allu Arjun fans కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. చాలా మంది నేను అక్కడక్కడ సోషల్ మీడియాలో చూస్తున్నా, ఒక ఆయన పెద్ద పోస్ట్ చేసి మమ్మల్ని ఏం పీకలేరు అంటాడు. సో నువ్వు పీకలేరు అంటే పీక్ చూపిస్తారు. సో దయచేసి మీరు మనం కలిసి కట్టుకుందాం. మన మెగా ఫ్యామిలీస్ ఒకటే, మన అల్లు అర్జున్ ఫ్యామిలీ కూడా ఒకటే, మన అంతా ఒకటే. మన నాన్ కాదన్నా నేషనల్ అవార్డు పొందినప్పుడు సో మెగా ఫ్యామిలీ అందరూ కూడా ట్వీట్ చేసారు, అరే మనోడు మన తెలుగువాడు నేషనల్ అవార్డు తెచ్చిపెట్టాను, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో దయచేసి ఈ మెగా ఫ్యామిలీని అల్లు అర్జున్ ఫ్యామిలీ విడదీయకండి. సో మన తెలుగు సినిమా ప్రపంచాన్ని రికార్డు బద్దలవుతుంది. ఒక బాహుబలి ఇక్కడ కొట్టాలన్నా, దంగల్ ఇక్కడ కొట్టాలన్నా ఏకైక సినిమా పుష్ప. సో పుష్పకున్న బజ్ వేరే లెవెల్ అన్న. సో బాహుబలి 1 వచ్చిన తర్వాత బాహుబలి 2 ఎక్కువ క్యూరియాసిటీ పెరిగింది, కేజీఎఫ్ 1 వచ్చిన తర్వాత కేజీఎఫ్ 2 క్యూరియాసిటీ ఎక్కువ పెరిగింది. సో ఇప్పుడు ఏకైక సినిమా ఏదంటే పుష్ప. పుష్ప 1 వచ్చింది, pushpa2 మీద చాలా విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కాబట్టి దయచేసి దీనిపైన నెగిటివ్ రివ్యూ చేయటాలు కానీ, నెగిటివ్ ప్రొజెక్ట్ చేయటాలు కానీ, లీక్లు చేయటాలు కానీ, సో ఇట్లా బాయ్కట్ అనే పదాలు బంద్ చేయాలని మనస్ఫూర్తి కోరుతున్నాను. నేను ఒక డైరెక్ట్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా రిక్వెస్ట్ చేస్తున్నా. సో మెగా మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రిక్వెస్ట్, దయచేసి మన కక్ష సాధింపులు చేయొద్దు, మనోడు దయచేసి ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.